నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
ఇది ఇంకొకటి రాసి పెట్టుకోండి. వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా ఇవాళ చెప్తున్నా, రాసి పెట్టుకోండి, రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి మాత్రం పోటీ చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. ఇప్పటికే ఆయనకు లోపల దడ పట్టుకున్నది. ఇక సచ్చినా మీ కాడికి రాడు. వేస్తే వేసుకో, ఉచ్చ బొచ్చ నాకేం ఫరక్ పడేదేం లేదు. ఓ 2 నెలలు 3 నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు. మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర ఎక్కుతా. కాబట్టి నేను భయపడేటోని కాదు, మేము ఎవ్వరం భయపడేటోళ్ళం కాదు. ఈ ఉడత ఊపులకు, ఈ హౌలా హౌలా మాటలకు ఎవ్వడు భయపడడు. రేవంత్ తెలుసుకో, గాసిప్స్ పక్కకు పెట్టి గవర్నెన్స్ మీద దృష్టి పెట్టు, కొద్దిగా సిగ్గు తెచ్చుకో. హైదరాబాద్ ఇమేజ్ నీ చర్యల వల్ల దెబ్బతింటున్నది. ఇంకా కూడా ఇట్లా చేస్తా అంటే నీ కర్మ. ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. Thank you.